అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ముఖ్యంగా 2020 NEP national education policy సందర్భంగా 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలలో శిక్షా సప్తాహ TLM Mela presentation ఏర్పాటు చేయడం జరిగింది. మరి మా పాఠశాల SGSR జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పెద్దేవునందు చాలా చక్కటి TLM ఏర్పాటు చేస్తాం, బోధనోపకరణాలను ఏర్పాటు చేస్తాం. మరి ఒక్కసారి ఆ బోధనోపకరణాలని మనందరం వీక్షిద్దాం. చూడండి, ఇది సైన్స్ సంబంధించిన TLM ఏర్పాటు చేసాం. ఆ బ్లడ్ సెల్స్ కానీ, నర్వ్స్ కానీ, సిస్టమ్ కానీ. అదేవిధంగా ఇక్కడ చూడండి ఒకసారి నూతన విధానాల్లో ఒకసారి ఈ విధంగా కూడా పొలాన్ని ఒకప్పుడు నాగలతో ఎద్దులు పెట్టేవారు, ఇప్పుడు నూతన విధానంతో ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి పరిశీలన చేయండి TLMని. మా పాఠశాల విద్యార్థులు చాలా వరకు కూడా ఈ TLMని తయారు చేయడంలో సఫలీకృతమైంది. ఇక్కడ చూడండి, మరి మన భారతదేశాన్ని ఒకసారి పరిశీలన చేయండి. చాలా చక్కగా తయారు చేయడం జరిగింది. అక్కడ density of population 2011 density of population మరి చక్కగా ఆ యొక్క బోధనోపకరణాలు కూడా తయారు చేయడం జరిగింది. ఇక్కడ హిందీ వచ్చేటప్పుడు చూడండి, చక్కగా అక్షరమాల చూడండి ఒకసారి. మరి విద్యార్థులకి చాలా చాలా అవసరం. ఈ చిన్న చిన్న బ్యాగులు కూడా తయారు చేసి చేయించారండి. మరి చాలా బాగుంది, పేపర్స్తో ప్రత్యేకంగా తయారు చేయడం జరిగింది. మరి విద్యార్థులకి లెక్కలతో అనుబంధం ఎక్కువ కదండి. చక్కగా ఇవన్నీ కూడా చాలా సులువుగా నంబర్ స్లాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. లెక్కల్లో చాలా ఇవన్నీ కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. మరలా జీర్ణ వ్యవస్థ దగ్గరికి వచ్చాం. ప్లాంట్స్ ఇక్కడ మన చూడండి, మేలు మలుపు తెలుగు పిల్లలు ఎంత చక్కగా వేశారో చూడండి అక్కడ. ఆ తర్వాత మనకి కవులు బాడిగ వెంకట నరసింహారావు, సత్యం శంకరమంచి, గరిమెళ్ళ సత్యనారాయణ, కందుకూరి వీరేశలింగం. ఇక్కడ చూడండి, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ విద్యార్థులకు ఇలా అక్షరాలని చక్కగా వాళ్ళకి సులువుగా చదువుకునే విధంగా, అర్థాలని కనుక్కునే విధంగా వీటికి ఒక ఈ జాబిల్లిని ఇచ్చామండి. ఈ జాబిల్లికి అర్థం చందమామ ఎక్కడ ఉంటుంది అలా అనమాట. అలా ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుకు సంబంధించినటువంటిది. మరి ఇక్కడ కూడా ఈ హెయిర్ కానీ, ఫోర్ హెడ్ కానీ, ఇయర్ కానీ సైన్స్ సంబంధించింది. మరి ఇక్కడ చక్కగా ఈ ఆనాటి కాలంలో ఉపయోగించిన ఈ నాటుబళ్ళు కానీ, ట్రాక్టర్స్ కానీ ఇవన్నీ చాలా తక్కువ లో కాస్ట్లో తయారు చేసినవేనండి. No cost, low cost, no cost. ఇక్కడ మైక్రో ఆర్గానిజం కూడా చేసాం. ఇక్కడ మేలుమలుపు ఒకసారి చూడండి, ఎంత చక్కగా దాన్ని ఎగ్జిబిట్ చేయడం జరిగిందో. అదేవిధంగా the clever rabbit మనకి తెలిసిన స్టోరీ కదండి. ఆ సింహాన్ని ఏ విధంగా అది మట్టు పెడుతుందనే విషయాన్ని. ఇక్కడ మళ్ళీ మైక్రోస్కోప్, మన ఫిజిక్స్ విషయం మైక్రోస్కోప్ చాలా. అదేవిధంగా ఇక్కడ కూడా చక్కగా సైన్స్ సంబంధించింది. ఇక్కడ మన కవులు ఉన్నారు చూడండి, మన తెలుగు కవులు బాడిగ వెంకట నరసింహారావు, కందుకూరి వీరేశలింగం. అదేవిధంగా చక్కగా ఈ కవులందరినీ కూడా ఇక్కడ చూడటం. ఈ టీఎల్ఎంని మరొక్కసారి అలా ఒక్కసారి మరొకసారి చూపెట్టండి. అలా మా ఉపాధ్యాయులు, మా విద్యార్థులు ఎంతో నేర్పరితో ఈ టీఎల్ఎంని తయారు చేయడం జరిగిందండి. ఇది విద్యార్థుల మానసిక నైపుణ్యానికి చాలా ఉపయోగపడతాయండి. వాళ్ళ బోధనోపకరణాలు కూడా చాలా ఉపయోగపడతాయి. ఈ వీటి ద్వారా పాఠ్యాంశ బోధనలు కూడా చాలా సులువుగా అర్థమవుతాయి విద్యార్థులకు. అందుకే పాఠశాలలో ఈ యొక్క బోధనోపకరణాల పరిస్థితిని ప్రభుత్వం ఏర్పాటు చేయడం కాకుండా ఎప్పటి నుంచో కూడా ఈ యొక్క కార్యక్రమం మేము బోధన చేసేటప్పుడు కూడా వీటిని సక్రమంగా ఉపయోగించడం, అర్థమయ్యే రీతిలో పాఠాన్ని బోధించడం. ఆ పాఠాన్ని అర్థమయ్యే రీతిలో బోధించడానికి ఇలా టీఎల్ఎంని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మేము పాఠ్యాంశం బోధన చేసేటప్పుడు ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టు పాఠ్యాంశ బోధనలో టీఎల్ఎంని ఉపయోగిస్తాం. విద్యార్థులు సులువుగా పాఠం అర్థం చేసుకుంటారు అన్నమాట. అంటే ఉదాహరణకు సైన్స్ సంబంధించిన పాఠ్యాంశం చేసేటప్పుడు సైన్స్ సంబంధించినటువంటి బోధనోపకరణాలు, సాంఘిక శాస్త్రం సంబంధించిన సాంఘిక శాస్త్రం సంబంధించిన బోధనోపకరణాలు, హిందీ, ఇంగ్లీష్, తెలుగు, అదేవిధంగా ఫిజిక్స్, మ్యాథ్, లెక్కలు, ఇవన్నీ కూడా విద్యార్థులకు సులువుగా చాలా ఈజీగా అర్థమయ్యే రీతిలో బోధనోపకరణం తయారు చేయడం, పాఠ్యాంశ బోధనలో ఉపయోగించడం జరుగుతుంది. మరి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ నూతన విద్యా విధానం NEP, national education policy సందర్భంగా ఈరోజు 4 సంవత్సరాలు 2020 జూలై 22కి ప్రారంభించారు. 2024 జూలై 22కి 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శిక్షా సప్తాహ డిఎల్ఎం ప్రజెంటేషన్, శిక్షా సప్తాహ డిఎల్ఎం ప్రజెంటేషన్ కార్యక్రమాన్ని మా పాఠశాలలో ఘనంగా చేశామని అనిపిస్తుంది. మా విద్యార్థులు, మా ఉపాధ్యాయులు తయారు చేసినన్ని కూడా మీరు పరిశీలన చేశారు. మరి మీ అందరికీ కూడా చక్కటి ఆనందాన్ని, ప్రభుత్వ పాఠశాలలో విద్యా వ్యవస్థ ఎంత సక్రమంగా జరుగుతుందో, ప్రభుత్వ పాఠశాలలో బోధన ఎంత ఉన్నతమైన స్థితిలో జరుగుతుందనేది మేము ఎక్కువగా కూడా ఈ ప్రభుత్వ పాఠశాలలో నో కాస్ట్ లో కాస్ట్ ఆ సందర్భంగా ఏర్పాటు చేసే వాటిని మాత్రం చేయడం జరుగుతుంది. మరి తక్కువ ఖర్చులని, అసలు ఖర్చు లేకుండా ఈ బోధనోపకరణాలని మా ఉపాధ్యాయులందరూ కూడా, ఉపాధ్యాయులు చాలా చక్కగా శ్రమించి విద్యార్థులతో మమేకమై ఇవన్నీ కూడా మనం తయారు చేయడం జరిగిందండి. మీ అందరికీ నచ్చే ఉంటాయని నేను ఊహిస్తున్నా, ఆలోచిస్తున్నాను. మరి మీ అందరికీ కూడా చివరిసారిగా మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.